Praise the Lord. ఈరోజు వాక్యాంశము మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం. ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడతారో చూద్దాం. మరి ఆయన వాక్యము ఎవరు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. నిజమే కదా, వాక్యము యొక్క ప్రాధాన్యత గురించి మరి ఈరోజు ప్రభు మాట్లాడుతున్నారు. అంతేకాదు, వాక్యం విని అనుసరించే వారిలో దేవుని ప్రేమ నిజంగా ఉంటుంది అన్న విషయం కూడా ఈ వాక్య భాగం ద్వారా మనం అర్థం చేసుకోవాలి. మరి వింటున్న సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుని వాక్యము అత్యంత శక్తివంతమైందని నువ్వు తెలుసుకోవాలి. దేవుని వాక్యం విని అనుసరించేవాడే ధన్యుడని నువ్వు తెలుసుకోవాలి. దేవుని వాక్యం నీలో ప్రతి పాపాన్ని విడిచిపెట్టేలా చేస్తుంది. దేవుని వాక్యము నిన్ను పరిశుద్ధతలోకి నడిపిస్తుంది. అంతేకాదు, దేవుని వాక్యమే నీ జీవితాన్ని మార్చగలుగుతుంది. నీలో పరిపూర్ణత మరి సంపూర్ణత అనేవి రావడానికి దేవుని వాక్యమే నీకు సహాయపడుతుంది. కాబట్టి నీవు ఖచ్చితంగా దేవుని వాక్యం విని దాన్ని అనుసరించే వ్యక్తిగానే ఉండాలి. నీవు వాక్యం విని కేవలం విడిచిపెడితే కాదు, కానీ ఖచ్చితంగా వాక్యాన్ని అనుసరించే వ్యక్తిగా ఉండాలని ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతూ నీకు సూటిగా చెప్తున్నారు. వాక్యాన్ని నీవు అనుసరించితేనే దేవుని ప్రేమ నీలో పరిపూర్ణమవుతుందని లెక్క. కాబట్టి ఇప్పటి వరకు నీవు ఎటువంటి వ్యక్తివైనా సరే ఇక మీదట మాత్రం వాక్యానికి ప్రాధాన్యం ఇవ్వవు. వాక్యాన్ని చదవడం, ధ్యానించడం నేర్చుకో. అప్పుడే దేవుడు నీతో మాట్లాడతాడు. నీతో దేవుడు మాట్లాడినప్పుడే నీలో మార్పు వస్తుంది. నీ హృదయంలో, అంతరంగంలో మార్పు కలిగి నీవు జీవించగలుగుతావు. కాబట్టి నీవు ఆ విధంగా వాక్యానికి ప్రాధాన్యం ఇస్తూ, వాక్యాన్ని చదువుతూ, ధ్యానిస్తూ నీ ఆత్మీయ జీవితంలో ముందుకెళ్ళినప్పుడు ఖచ్చితంగా నీలో పరిపూర్ణత అనేది వస్తుంది. అంతేకా దేవుని ప్రేమ కూడా నీలో పరిపూర్ణమవుతుంది. లేఖనాల్లో గమనిస్తే అపొస్తలుడైన యోహాను ఆయన రాస్తూ దేవుని ప్రేమ ఇంకా పరిపూర్ణత వీటి గురించి మాట్లాడుతూ వాక్యం గురించి కూడా ఎంతో వివరంగా తెలియచేస్తున్నాడు ఆయన. ఒకవేళ ఇప్పటి వరకు నీవు అసలు వాక్యం చదివే వ్యక్తివే కాకపోతే, చాలామంది క్రైస్తవులు వాక్యం చదవకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం అది. ఎందుకంటే ఆదివారం బైబిల్ తీసుకోవడం, మళ్ళీ ఆదివారం వరకు దాని జోలికి పోకపోవడం అనేది చాలా విచారించదగిన విషయం. కాబట్టి వింటున్న వారిలో ఎవరైనా సరే, నీవు సహోదరి సహోదరుడా, వింటున్న నీవు బైబిల్ మరి ఆదివారం తీసుకెళ్ళి మళ్ళీ ఆదివారం ముట్టుకునే టైప్ అయితే కనుక ఇప్పుడే నీలో మార్పు తెచ్చుకో. వాక్యం చదువు, ప్రతిరోజు కూడా వాక్యం చదివితే దేవుడు నీతో మాట్లాడతారు. ఆయన నీతో మాట్లాడితే నీ జీవితంలో మార్పు వస్తుంది. నీ జీవితంలో మార్పు వస్తేనే నీలో పరిపూర్ణత అనేది వస్తుందన్నమాట. కాబట్టి దేవుని ప్రేమ నీలో పరిపూర్ణం అంటే వాక్యం అనేది చదవాలి, ధ్యానించాలి. ఆ వ్యక్తిగా నువ్వు, అటువంటి వ్యక్తిగా నువ్వు ఈరోజు ఉండు. ఇప్పటి వరకు నీ జీవితం ఎలా ఉన్నా ఇప్పుడైనా మార్చుకోమని ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నారు. అయితే నీవు దేవుని వాక్యాన్ని చదవాలి, అనుసరించాలి. అనుసరిస్తే ఖచ్చితంగా వాక్యానుసారంగా నువ్వు జీవిస్తే అని అర్థం. అప్పుడు ఏం జరుగుతుంది అంటే పరిపూర్ణమైన భక్తిని నువ్వు చేయగలుగుతావు. దేవుని ప్రేమలోనే నీవు నడవగలుగుతావు. అంతేకాదు అనేకులకు మాదిరిగా నీవు ఉండగలుగుతావు. నిన్ను బట్టి అనేకులు క్రీస్తు వైపు తిప్పబడతారు. ఇంకా పరలోకం అనే గొప్ప బహుమానాన్ని కూడా నీవు పొందుకోగలుగుతావు. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు ఎలా జీవించినా ఇక మీద మాత్రం దేవుని కోసం జీవించు, వాక్య ప్రకారమే జీవించు, వాక్యాన్ని చదువు, వాక్యాన్ని ధ్యానించు. ఆమేన్.